ఇక్కడేనా సార్ మీరు meditation చేసేది?
ఇక్కడేం తల్లి, వచ్చి మేము పొలంలోకి వచ్చినప్పుడు ఇక్కడ meditation చేస్తాము.
పొలంలోకి రాగానే ఫస్ట్ meditation చేసి మళ్ళీ లోపలికి వెళ్తారా పొలం లోపలికి?
ఎస్.
సో నాకు ఈరోజు మీరు meditation ఎలా చేస్తారో చూడాలనుంది, కానీ ఆల్రెడీ చేసేసినట్టున్నారు కదా, మరి నా కోసం ఇంకొకసారి చేస్తారా?
నువ్వు meditation చేసి ఏం చేయాలనుకుంటున్నావు?
ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నా, అంతే, హ్యాపీగా ఉండాలనుకుంటున్నా.
అలాగా
అంటే meditation చేస్తే ప్రశాంతంగా ఉంటుంది సంగతి అర్థమైంది.
అర్థమైంది కదా, అయితే చదువుతాను నీకు.
అర్థమైంది.
<laughs>
ఎందుకంటే చాలా మందికి అదేంది మేము పిచ్చోళ్ళు రామ్‌లక్ష్మణ్ పని వాళ్ళు షూటింగ్ నుంచి meditation చేస్తున్నారు అనుకుంటున్నారు. నీకు క్లారిటీగా అర్థమైతే వాళ్ళు కూడా తొందరగా అర్థమవుతుంది. ఓకే, ఏం లేదు తల్లి, కూర్చో.
<laughs>
బుద్ధుడి దగ్గర విపాసనలో ఫస్ట్ meditation ఏంటంటే రాగం, ద్వేషం, ఇంకోళ్ళ మీద ప్రేమ, ఇంకోళ్ళ మీద ద్వేషం, నాకు అది కావాలి, ఇది వద్దు, ఈ రెండింటి మధ్యనే ఘర్షణ జరుగుతుంటుంది.
మన
ఇదే రాపిడి జరిగి దానికే షుగర్, బీపీ, బెడ్ ప్రెషర్లు పెరుగుతుంటాయి. అదే నిద్ర పట్టకపోవటం, ఇవన్నీ కారణం అంటారు బుద్ధుని విపాసనలు. అందుకని ఈ క్షణం ధ్యానంలో కూర్చునే ముందు దేని మీద రాగం అవసరం లేదు, దేని మీద దేని అవసరం లేదు. నీకు ఏదైనా ఆలోచనలు వస్తుంటే అది సాక్షిగా చూడు. అది నీకు ఇష్టమైన ఆలోచన కావచ్చు, ఇష్టం లేని ఆలోచన కావచ్చు. వస్తున్న ఆలోచన సాక్షిగా ఉండు, దాన్ని వెంబడించవద్దు. కొంతమంది ఏం చేస్తారు, మనకి ఇష్టమైన ఆలోచనలు అది వెంబడిస్తాము, ఇష్టం లేని ఆలోచనలు వద్దని అవాయిడ్ చేస్తాం.
అయితే నాకు ఒక డౌట్, ఇష్టమైన ఆలోచనల్ని వెంబడిస్తామన్నారు, ఆ ఆలోచనలు మనవే కదా, మన సొంత ఎక్స్పీరియన్స్తో రిలేట్ అయినటివే కదా, మరి మన ఆలోచనల్ని మనం కనెక్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? మన ఆలోచనల్ని మనం ఎందుకు సాక్షిగా చూడాలి
అంటే అన్ని ఆలోచనలు నీ ఇష్టప్రకారం వస్తున్నాయి అనుకుంటున్నావా?
నువ్వు నువ్వు అన్నీ నువ్వు అనుకున్నట్టే వస్తున్నాయి అనుకున్నావా?
అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు నిద్రపోవాలన్నావు, నిద్ర రావట్లేదు.
అంటే నువ్వే కదా, ఎందుకు పడుకోకూడదు?
కదా?
ఆ! అంటే ఆలోచనలు నీ చేతుల్లో లేవు. అయి నీ అనుకోవటంలోనే అక్కడ పరపడ జరుగుతుంది.
బరబడుతున్నావు.
ఓకే.
ఆలోచనలు వేరే, నువ్వు వేరే.
దాన్ని కొంచెం మన కంట్రోల్ పెట్టుకుంటే మన మాట వింటది, లేదంటే మనకంటే ముందు వెళ్తుంది అన్నమాట. ఏం లేదు, మనకంటే ముందు నువ్వు ఏదైనా ఊరు వెళ్ళాలనుకో, నీకంటే ముందు వెళ్తుంది. ఆ ఊర్లో మళ్ళీ అందరిని welcome చెప్తారు, మర్యాద చేస్తారు, సన్మానం చేస్తారని చెప్పుద్ది.
ఆలోచనలు చెప్తున్నట్టు ఆడేదో మంచి పుప్పుకూర ఉంటది, ఆవకాయ పచ్చడి పెడతారండి బాగా ఆడికెళ్తుంది ముందు, ఆడికెళ్ళి లావాజాలను ఉడతాయి, ఆడికెళ్తే మా అత్తాల బలరిచ్చుద్ది, మా పిన్నెళ్ళ బలరిచ్చుద్ది అని అన్నీ ఊహించుకుంటాం. అలా వెళ్ళబోతాడు, ఇలా వెళ్తానన్నావు, వెళ్తున్నప్పటికి ఏదో రోడ్లు పంచరించిన అయిందనుకో కారు,
ఆడికెళ్ళి అరే ఆ టైం కూడా అనుకుంటావు. అందుకని అదే దుఃఖం అవుతుంది.
అదే దుఃఖం అవుతుంది.
అందుకని వెళ్తున్న జర్నీని వెళ్తున్నప్పుడు సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ క్షణం మారు అంటున్నా. అత్త బలరిచ్చింది, అప్పుడు రియాక్షన్ అవ్వు. ఇప్పుడు ముందుగానే బలరిస్తుందని ఊహ చేసుకున్నాను, బలరించడం బాధ వచ్చింది.
అంటే మీరు ప్రెజెంట్లో ఉండమంటున్నారు.
అక్కడ పోయినా
ఇక్కడ నాకు చాలా కొత్త విషయం తెలిసింది, మనం వేరు, మన ఆలోచనలు వేరని.
ఎస్,
ఇవి మనవే కదా, మనతోనే ఉంటాయి కదా అని నేను అనుకున్నా ఇన్ని రోజులు.
ఉండవు. నీతో ఉండే పని అయితే నువ్వు చెప్పిన మాట వినాలిగా, వింటలేదు కానీ.
వింటలేదు కదా.
ఆ బుద్ధుడు ముందు కూర్చున్నాను, నీ ఆలోచనలు ప్రజెంట్ ముందుకెళ్ళకుండా వెనక్కి వెళ్ళకుండా, గతానికి వెళ్ళొద్దు, ఫ్యూచర్కి వెళ్ళొద్దు, ప్రజెంట్లో ఉండాలి, దాన్ని సాక్షిగా ఉండాలి.
ఈ క్షణం నీతోటి నువ్వు వస్తున్న ఆలోచనలు సాక్షిగా, పోతున్న ఆలోచన సాక్షిగా చూడు. ఆలోచనలు వస్తున్నాయా చూడు. ఎన్ని ఆలోచనలు వచ్చినాయమ్మా?
నాకు ఆలోచనలు రాలేదు.
ఇది పెద్ద జ్ఞానం అనుకుంటాను.
<laughs> నీకు తెలియలేదు, నువ్వు జ్ఞానమేనా అనుకుంటాను.
నేను
<chuckles>
అలా లేవు, రాలేదా?
నేను ఇవి సౌండ్స్ వింటున్నా. గాలి ఈ సౌండ్ వింటున్నా.
గుడ్ గుడ్. ఇది నేచర్ అంటారు. ఇది మన జరుగుతున్న పక్షుల సౌండ్, ఇక్కడ సౌండ్, నేచర్ సౌండ్.
మీరు ప్రెజెంట్‌లో ఉండమన్నారు కాబట్టి ఆ సౌండ్స్ వింటూ ఉన్నాను మొత్తం.
గుడ్. మీకు పూర్వజన్మ సుకృతం మీకు ఏదో తెలియకుండానే ఈ ధ్యానానికి మీకు కొంచెం కరెక్ట్ ఉందా అనుకుంటున్నాను.
<chuckles>